Hi hello friends, welcome back to the my channel village Pilla two four. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను Venkatagiri కి అయితే వెళ్తూ ఉన్నాను. Rapur నుంచి మా sister అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో నన్ను అయితే ఫోన్ చేసి రమ్మని పిలిచింది, హాస్పిటల్లో చూపిస్తురా అని. సరే అని నేను కూడా బయలుదేరేసాను. మా తమ్ముడు అయితే బ్రిడ్జి దగ్గర అయితే వదిలేసి వెళ్ళాడు. ఇంకా బ్రిడ్జి దగ్గర నుంచి నేనైతే బస్ ఎక్కేసాను ఫ్రెండ్స్. బస్ ఎక్కేసి ఇంకా వెళ్తూ ఉన్నాను టౌన్లోకి అయితే. బస్కి ఛార్జ్ వచ్చి ట్వంటీ రూపీస్ ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇంకా టౌన్లోకి బస్ స్టాండ్ వరకు Venkatagiri కి బస్ అయితే ఖాళీగానే ఉంది, సీట్లు కూడా దొరికేసాయి. ఇంకా ప్రశాంతంగా అయితే కూర్చొని అలా కొంచెం వీడియో అయితే తీశాను. బస్ స్టాండ్కి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చూడండి, Rapur బస్ కూడా వచ్చేసింది. Rapur బస్సులో మా sister కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. టైం అయితే త్రీ ఓ క్లాకే అయింది. త్రీ ఓ క్లాక్ డాక్టర్ అయితే రారు, ఇంకా ఫోర్ ఫోర్ థర్టీకి అయితే వస్తారు కదా. సో అలా కాసేపు reliance కి అయితే వెళ్దామని చెప్పింది మా sister. ఇంకా reliance లోకి అయితే వచ్చేసి ఫస్ట్ అయితే నాకు దాహం వేస్తుంది, ఏమన్నా కూల్ డ్రింక్ అయితే తాగుదామని నేను ఫస్ట్ అయితే వెళ్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇక్కడ స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అయితే తీసుకొని నేనైతే తాగేసాను. ఇంకా మా sister కూడా ఒక మ్యాంగో జ్యూస్ అయితే తీసుకుంది. సో ఫ్రెండ్స్, అందరూ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోనైతే వాచ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే reliance మార్ట్ అంతా తిరిగేసి మనకు కావాల్సింది అయితే తీసుకొని ఇక్కడ ఇక్కడ నుంచి ఇంకా ఫోర్ ఓ క్లాక్ అయితే మేము హాస్పిటల్కి అయితే బయలుదేరుతాం. ఇంకా హాస్పిటల్లో చూపించుకొని కొంచెం shopping కూడా చేయాలని చెప్పింది మా సిస్టరే. సో burkha షాప్కి వెళ్ళాలి, నేను ఖురాను రేహాలు అవన్నీ తీసుకోవాలి, ఇంకా నోస్ పీస్ కూడా తీసుకోవాలని చెప్పింది మా sister. సో అక్కడ కూడా వెళ్తాం ఫ్రెండ్స్. మొత్తం అయితే ఈ వీడియోలోనే చూపించేస్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే వాచ్ చేసేయండి. ఇంకా నేనైతే మిల్క్ షేక్ అయితే తాగేసాను ఫస్ట్ స్ట్రాబెర్రీది తీసుకొని. ఇంకా పైన అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ reliance మార్ట్లో. పైకి అయితే వచ్చేసి ఇంకా బట్టలు అయితే చూస్తూ ఉన్నాను నేను. ఇంకా మా sister అయితే తన పిల్లల కోసం చెప్పులు అయితే తీసుకుంటానని చెప్పింది. సో చెప్పుల దగ్గరకు అయితే వెళ్ళేసి ఇంకా చెప్పులు అయితే తీసుకుంది చూడండి. తన పాప కోసం ఒక జత చెప్పులు అయితే తీసుకుంది, టూ నైంటీ నైన్ రూపీస్ అని. ఇంకా అలా మొత్తం అయితే చూసుకుంటూ తిరిగాం ఫ్రెండ్స్ కాసేపు. ఇంకా మా sister అయితే తన పిల్లల కోసం డ్రాయింగ్ బుక్స్ అయితే చూడాలని చెప్పింది. సరేలే అని ఇంకా డ్రాయింగ్ బుక్స్ దగ్గరకు అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడ ఏదో షర్ట్ నచ్చిందంట మా సిస్టర్కి, త్వరగా త్వరగా వెళ్తుంది, కలర్ బాగుంది చూస్తాను అని అక్కడికైతే వెళ్ళి చూసింది.
ఇంకా ఇక్కడైతే డ్రాయింగ్ బుక్స్ అయితే వెతుకుతూ ఉంది sister తన పిల్లల కోసం తీసుకోవాలని. ఇంకా మా sister అయితే ఈరోజు హాస్పిటల్లో అయితే చూపించుకొని ఇంటికి మళ్ళీ రాపూర్కి అయితే వెళ్ళిపోతుందంట ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంటికి అయితే రావట్లేదు. మా బాబు బర్త్డే అయితే ఏప్రిల్ ఎయిటీన్త్న ఉంది. సో బాబు బర్త్డేకి వస్తానని చెప్పి ఇంకా ఆయిషా అయితే ఈరోజు మా ఇంటికి అయితే రావట్లేదు, బర్త్డేకి అయితే వస్తాను పిల్లల్ని పిలుచుకొని అని చెప్పింది. ఓ సరేలే ఓకే అని చెప్పాను. ఇంకా reliance మార్ట్లో అయితే ఫోర్ ఓ క్లాక్ వరకు అలాగే ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా ఫోర్ అయిందో లేదో ఇంకా బయటకైతే వచ్చేసాము హాస్పిటల్కి వెళ్దామని. ఫస్ట్ అయితే సత్యనారాయణ hospital దగ్గరికి అయితే వెళ్దామని అనుకున్నాము. తర్వాత మళ్ళీ తలకి కదా తను ఎక్స్రే అయితే తీపించుకోవాలని చెప్పింది మా sister. సో సంజీవ్ రాయుడికి వెళ్దాంలే సంజీవ్ రాయుడు hospital దగ్గరికి అని ఇంకా ఆటో అయితే ఎక్కేసాం ఫ్రెండ్స్. మేము reliance మార్ట్ దగ్గర నుంచి ఆటో ఎక్కేసి ఇంకా పాత బ్రిడ్జి పైన నుంచి వెళ్తూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, ఎంతమంది నా వీడియోస్ వాచ్ చేస్తున్నారు, ఎలా ఉన్నాయి నా వీడియోస్, ఎలా ఉన్నాయి వీడియోస్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలాంటి వీడియోస్ చేయాలనేది కూడా కామెంట్ చేస్తూ ఉండండి మీరు. ఇంకా నేనైతే డైలీ vlogs అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను, సో వాచ్ చేస్తూ ఉండండి. ఇంకా ఎక్కడ వెళ్ళినా నేనైతే వీడియోస్ ఖచ్చితంగా తీసి పోస్ట్ చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా ఇదంతా చూడండి Venkatagiri టౌన్ ఫ్రెండ్స్, ఇవన్నీ షాప్సే. Venkatagiri లో శారీస్ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. Venkatagiri కాటన్ శారీస్ అయితే సూపర్ ఉంటాయి, చాలా డిజైన్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్, ఇంకా రీజనబుల్ ప్రైసెస్లో కూడా. ఇంకా రాజా స్ట్రీట్ నుంచి మేమైతే రైట్ తీసుకునేసాము, రైట్ తీసుకొని వెళ్తూ ఉన్నాము. మేము ఫస్ట్ అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ సత్యనారాయణ దగ్గరికి, రాధారాణి hospital అని చెప్తే అక్కడైతే దింపేశారు. ఇంకా డాక్టర్ అయితే ఫైవ్ ఓ క్లాక్కి వస్తానని చెప్పారు సత్యనారాయణ. సరేలే అని ఇంకా సంజీవరాయుడు దగ్గరికి అయితే వెళ్దామని అక్కడ నుంచి మేము మళ్ళీ ఇంకా చిన్నగా నడుచుకుంటూ సంజీవరాయుడు hospital దగ్గరకు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఇవన్నీ ఇంకా శారీస్ షాప్సే ఇవన్నీ, స్ట్రీట్ అంతా హ్యాండ్లూమ్ శారీస్, కాటన్ శారీస్ అయితే ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. కలెక్షన్ అయితే ఫుల్ ఫుల్గా ఉంది ఫ్రెండ్స్ షాప్స్లో. ఇంకా నేనైతే చూడండి సంజీవరాయుడు hospital దగ్గరకు అయితే వచ్చేసాను.
పైన అయితే హౌస్, ఇంకా కింద అయితే hospital పెట్టుకొని రన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. Venkatagiri లో ఫేమస్ అయిన hospital ఇది, సంజీవరాయుడు hospital. సో ఫస్ట్ అయితే టోకెన్ తీసుకునేసాం చూడండి. ఇంకా డాక్టర్ అయితే ఇంకా రాలేదు ఫ్రెండ్స్, టెన్ మినిట్స్ అయితే వెయిట్ చేయమని చెప్పారు. సరే అని ఇంకా టెన్ మినిట్స్ వెయిట్ చేయగానే ఇంకా డాక్టర్ అయితే వచ్చేసారు. డాక్టర్ రాగానే ఇంకా మా సిస్టర్కి అయితే చూపించుకున్నాము. ఫస్ట్ అయితే ఎక్స్రే తీసుకో అమ్మా అని చెప్పారు. తలనొప్పి ఉంది అంటే ఎక్కువ నొప్పి ఉందంట. సో కింద అయితే పడిందని చెప్పింది. సో తలకి దెబ్బ అయితే తగిలింది అన్నది. అందువల్ల ఇంకా ఎక్స్రే అయితే తీసుకోమని చెప్పారు. ఎక్స్రే తీసుకుందామంటే ఇంకా ఎక్స్రే తీసే అతను అయితే లేరు. ఇంకొక టెన్ మినిట్స్ అయితే వెయిట్ చేయండి వచ్చేస్తారు అంటే సరే అని ఇంకా నేను మా sister అయితే ఇద్దరం కూర్చొని వెయిట్ చేస్తున్నాము. ఎక్స్రే తీసే మనిషి అయితే ఇప్పుడే వచ్చాడు ఫ్రెండ్స్. ఇంకా రాగానే ఇక్కడ చూడండి ఎక్స్రే అయితే తీస్తూ ఉన్నాడు మా సిస్టర్కి. నేనైతే కొంచెం కొంచెం అలా అలా తీసాను ఫ్రెండ్స్ వీడియో, ఎక్కడ క్లారిటీగా అయితే తీయలేదు. ఇంకా ఎక్స్రే తీసుకొని డాక్టర్ దగ్గర అయితే చూపించుకొని మెడిసిన్ అయితే తీసుకున్నాము. ప్రాబ్లం అయితే ఏం లేదు, మెడిసిన్ యూస్ చేయండి అని చెప్పారు. సో ఇంకా మెడిసిన్ తీసుకొని అలా నడుచుకుంటూ వచ్చేసాం ఫ్రెండ్స్. మేము పోలేరమ్మ ఆర్చ్ దగ్గరకు వచ్చి ఇంకా రైట్ సైడ్ అయితే తిరిగాము. burkha shop కి అయితే వచ్చేసాము ఫ్రెండ్స్, మహనూర్ burkha house. నా ఛానల్లో వీడియో కూడా ఉంది, మహనూర్ burkha house, Venkatagiri లో ఉన్న ఒకే ఒక్క burkha shop ఫ్రెండ్స్ ఇదే. సో బుర్ఖాలు కావాలన్నా, నోస్ పీసెస్ కావాలన్నా, ఖురాన్, ఇంకా ముస్లిమ్స్కి సంబంధించిన చాలా రకాల ఐటమ్స్, ఇంకా డ్రెస్ మెటీరియల్స్, జెంట్స్కి టీ షర్ట్స్, నైట్ ప్యాంట్స్ అన్నీ ఇక్కడ చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. సో ఇక్కడ వచ్చి మా sister ఖురాన్ అయితే తీసుకోవాలని చెప్పింది. మొన్న నేనైతే తీసుకున్నాను ఒక ఖురాను, మీకు వీడియో అయితే చూపించలేదు ఫ్రెండ్స్. నేనైతే మొన్న వచ్చినప్పుడు ఒక చిన్న ఖురాన్ అయితే మినీ ఖురాన్ తీసుకున్నాను. సో ఈరోజు అయితే మా sister తీసుకోవాలని ఇక్కడికైతే వచ్చింది. ఒక ఖురాన్ అయితే తీసుకుంది. ఇంకా ఖురాన్ పెట్టుకోవడానికి ఒక బాక్స్, ఇంకా ఖురాన్ లోపల పెట్టేదానికి ఒక కవర్ మొత్తం అయితే తీసుకుంది ఫ్రెండ్స్. చూడండి ఆ రెడ్ క్లా కలర్ క్లాత్ ఉంది కదా, ఆ కవరు, బాక్స్, ఆ బ్లాక్ కలర్ కనిపిస్తుంది కదా ఆ ఖురాన్, ఆ త్రీ అయితే తీసుకుంది ఫ్రెండ్స్ మా sister. ఇంకా బుర్ఖా ఖురాన్ అయితే థర్టీన్ హండ్రెడ్ చెప్పారు, ఖురాన్ బాక్స్ వచ్చి సెవెన్ హండ్రెడ్ చెప్పారు ఫ్రెండ్స్. ఇంకా రెండు కలిపి మాకైతే ఫిఫ్టీన్ హండ్రెడ్కి మేము అడిగాము, ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్కి అయితే ఇచ్చేసారు. ఇంకా ఖురాన్ పెట్టుకునే రెడ్ కవర్ అయితే వన్ ఫిఫ్టీకి ఇచ్చారు. ఒక తస్బీ కూడా తీసుకున్నాం ఫ్రెండ్స్, ఎయిటీ రూపీస్. ఇంకా మొత్తం తీసుకున్న తర్వాత ఇంకా బుర్ఖాలు అయితే అలా చూసాము ఏం మోడల్స్ ఉన్నాయి అని, బుర్ఖాలు ఇంకా డ్రెస్ మెటీరియల్స్ ఇంకా కొన్ని అయితే చూసాం ఫ్రెండ్స్.
ఎవరన్నా క్లియర్గా వీడియో కావాలి, ఈ బుర్ఖా హౌస్ది ఏమేమి ఉంటాయి ఏంటి అనేది క్లియర్గా వీడియో తీసి పెట్టండి అంటే నేను ఖచ్చితంగా చేసి పెడతాను ఫ్రెండ్స్. ఏ విషయం అనేది నాకు కామెంట్ చేయండి. ప్రైసెస్తో సహా మీకు వీడియో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఇంకా మేమైతే మొత్తం అవి తీసుకొని అమౌంట్ అయితే ఇచ్చేసి వచ్చేసాం ఫ్రెండ్స్. అలా నడుచుకుంటూ పాత బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసి నేను మా sister ఇంకా బాబుకైతే నేను కొన్ని ఫ్రూట్స్ అవి అయితే తీసుకున్నాను. కిండర్ జాయ్ కావాలంటే కిండర్ జాయ్ తీసుకునేసి ఇంకా ఆటో అయితే ఎక్కేసాం ఫ్రెండ్స్. నేను మా sister మా sister అయితే ఇంకా బస్ స్టాండ్ దగ్గర దిగేసి Rapur బస్ ఎక్కి వెళ్ళిపోయింది. నేనైతే ఇంటికి వచ్చేసాను ఫ్రెండ్స్ ఆటో ఎక్కి. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.